ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉందా? ఆ వ్యతిరేకతనే చంద్రబాబు నాయుడు గారు పసిగట్టేశారా? వాస్తవానికి ఈ ఏడాదిలో మూడు పథకాలు అమలు చేయాలి అని చెప్పి తాజాగా నిర్ణయం తీసుకోవడం, రేపు బడ్జెట్లో దానికి సంబంధించి ప్రత్యేక కేటాయింపులు కూడా పెట్టబోతున్నారు. అలాగే రెండు అంశాలు ప్రధానంగా ఈ డిబేట్లో చర్చించాల్సింది. మరొకటి పీ ఫోర్ విధానం ఉగాది నుంచి ప్రారంభం కాబోతోంది అని చెప్పారు. అదే టైంలో నియోజకవర్గానికి ఒక స్పెషాలిటీ ఆసుపత్రి కూడా, అది కూడా మూడు వందల పడకలతో ఆసుపత్రి తీసుకొస్తాము అని చెప్పారు. అంటే వాస్తవానికి ఆ పీ ఫోర్ విధానంలో భాగంగా దీన్ని, అంటే పీ ఫోర్ అంటేనే వాళ్ళు పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఇలా ఏదైతే చెప్పారో ఆ ఆసుపత్రి విషయంలో కూడా స్పెషాలిటీ ఆసుపత్రులు అంటే ప్రభుత్వం నిర్వహిస్తుందా లేదని, ఎందుకంటే ఇప్పటికే ఆరోగ్యశ్రీకి ఇవ్వడానికే డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీ సేవలే అందట్లేదు అనుకుంటే ఓకే వస్తే మంచిదే, ఆ సేవలు అవసరం కూడా. ఏం జరగబోతోంది, హఠాత్తుగా ఈ ప్రకటన వెనక కారణం ఏంటి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఆ సూపర్ సిక్స్ పథకాల విషయంలో ఇంకా అమలు చేయకపోతే, ఇంకా లేట్ చేస్తే వ్యతిరేకత పెరుగుద్దని గ్రహించారా? నిజంగా రేపు బడ్జెట్ లో క్లారిటీ వచ్చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఇస్తామన్నారా, ఒక్కొక్క ఏడాది కొద్ది కొద్దిగా ఇస్తానన్నారా?
ఆ టైము డేట్లు అయితే ఏం చెప్పలేదు.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
ఆ టైం డేట్లు ఏం చెప్పలేదు.
టైం డేట్లు చెప్పలేదు, కానీ ఒక్కొక్క ఏడాది ఒక్కొక్కటి ఇస్తానని ఏమన్నా చెప్పారా?
అది లేదు
ఇప్పుడు Jagan నవరత్నాలు ఇస్తానన్నాడు, కానీ అన్నీ మొదటి ఏడాది ఇస్తానన్నాడా? చెప్పలేదు కదా. కానీ ఇచ్చాడు కదా.
లేదు లేదు చెప్పలేదు.
హామీ ఇచ్చింది ఐదేళ్ల ప్రభుత్వానికా, ఏడాదికోసారికా లెక్క? అతను నవరత్నాలు తొలి ఏడాదిలోనే మొత్తం అమలు చేశాడుగా, ఒక్కటి కూడా నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోన్ లేదు.
ఐదేళ్ళ ప్రభుత్వానికి. అవును, లేదు.
ప్రతిదీ తొలి ఏడాదే అమలు చేశాడు. రెండో ఏడాదికి వచ్చేటప్పటికి, అంటే ఫస్ట్ ఇచ్చినప్పుడు పండగ అందరికీ, రెండో ఏడాది కంటిన్యూ అయ్యేటప్పటికి సంతోషం.
అవును.
దాని కారణంగా వ్యాపారస్తులు కూడా వీళ్ళని నమ్మి అప్పులు ఇవ్వడం ప్రారంభించారు. లైక్ వీళ్ళు పదిహేను వేలు పట్టుకుని వెళ్తే బైకు డెబ్బై వేల రూపాయలు బైక్ ఇవ్వడం అప్పు, లేకపోతే కనుక ఈఎంఐల కిందన అట్లా ఇచ్చినటువంటిది.
అవును.
అప్పుడు ఏమైంది, ఈ పదిహేను వేలకి పదుతో పాటు వాళ్ళ జేబుల్లో ఇంకో పదివేల రూపాయలు అంటే డౌన్ పేమెంట్ ఒకటి కట్టడం, ఓ పదివేలు పాతిక వేలు ఈ బైక్ తీసుకోవడం. ఎందుకు, బైక్ ఒకటి లక్ష రూపాయలు ఉందనుకోండి, ఇంకా నాలుగే అయితే గ్యారంటీ వస్తున్న నమ్మకం వచ్చింది వ్యాపారస్తుడికి. ముందు నువ్వు పాతిక వేలు డౌన్ పేమెంట్ పెట్టు, నీకు ఇచ్చేస్తాం. ఇక్కడ పదిహేను వేలు చేతిలో ఉంది కదా, పదిహేనుకు ఇంకో పదివేలు వేసారు, పాతిక వేలతో డౌన్ పేమెంట్, మిగతాది ఏడాదికి వస్తున్నాయి, అట్లా కట్టేసుకుంటూ వచ్చారు. అంటే అటు వ్యాపారం బాగుపడింది, చేతిలో వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు కరెక్ట్గా ఐదేళ్ళు వచ్చినాయి. ఒక ఏడా ఒక నెల అటు ఇటు తప్పించి ఐదేళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు.
అవును.
ఇది జరిగింది. అప్పుడేమన్నారు, ఇవాళ బటన్ నొక్కాడు, రెండు నెలల తర్వాత ఇస్తున్నాడు, లేకపోతే పదిహేను రోజుల తర్వాత ఇస్తున్నాడు, బటన్ నొక్కి డబ్బులు అయ్యి ఇట్లా కదా అప్పుడు మాట్లాడింది. ఇప్పుడు ఏమంటున్నారు?
హ్మ్.
అసలు బటనే లేదు, బటన్లు నొక్కితే నాశనం అయిపోతుంది దేశం అంటున్నారు.
యెస్.
నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండవది, ఈ సూపర్ సిక్స్కి సంబంధించిన అన్ని ప్రజలేం ఎక్స్పెక్ట్ చేశారు? వాళ్ళకి పోటీగా అంతకంటే డబ్బులు ఇస్తానన్నప్పుడు, ఇప్పుడు jagan ఏడాదికి యాభై వేలు అరవై వేలు ఇస్తున్నాడమ్మా మీకు, మేము వస్తే లక్ష ఇస్తున్నామని చెప్పారు, అంతే కదా లెక్క చెప్పింది.
మెరు మెరుగైన సంక్షేమం. హ్మ్. మె ఆ! మెరుగైన సంక్షేమం ఇస్తా ఉన్నా.
మెరుగైన సంక్షేమం మేము లక్ష ఇస్తామన్నారు, అంతేగాని ఏ ఏడాదికి ఆ ఏడాది అతను ఇచ్చే అరవై వేల కంటే వీళ్ళు ఇచ్చే లక్ష లెక్క ఐదేళ్లలో లక్ష ఇస్తానన్నట్ట.
హ్మ్. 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 ఆహా! ఓకే. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటి? ఏ ఏడాదికి ఆ ఏడాది అతను ఇస్తున్న దాని మీదన ఇంకో నలభై వేలు ఎక్కువ ఇస్తానన్నారు, అదే కదా చెప్పింది.
అంతే. అవును. అవును.
అతను ఒకటే ఇస్తున్నాడు, మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారు, మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు, అందరికి ఇస్తా.
అవును. హ్మ్.
అతను పదివేలు ప పన్నెండున్నర వేలు ఇస్తున్నాడు, పదమూడున్నర వేలు, మేము ఇరవై వేలు ఇస్తాం రైతుకి.
హ్మ్.
అట్లాగే అతను నిరుద్యోగులకి ఏమి ఇవ్వట్లేదు, మేము వస్తే నిరుద్యోగుడికి భృతి ఇస్తాం లేదా ఉద్యోగం ఇస్తాం.
హ్మ్.
అట్లాగే అతను గ్యాస్ గురించి పట్టించుకోవట్లేదు, మేము గ్యాస్ మూడు బండలు ఇస్తాం ఏడాదికి. అతను ఉచిత బస్సు ప్రయాణాలు పట్టించుకోవట్లేదు, మేము ఉచిత బస్సు ఇస్తాం. అతను ఇవి సంక్షేమ, అలాగే అతను ఏడాదికి పద్దెనిమిది వేలు అంటున్నాడు, ఒకరికే ఇస్తున్నాడు ఇంట్లో మహిళకి. అదే మేము ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి తలా పదిహేను వందలు ఇస్తాం పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి. యాభై ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ.
హ్మ్.
ఇది కదా చెప్పింది.
అవును.
ఇందులో ఇప్పుడు ఈనాడు రాసింది నాకు ఆశ్చర్యం వేసింది. అంటే మనం మైండ్ని, ఇవాళ సోషల్ మీడియా లేకపోతే ఏమవుతుందో తెలియదు కానీ ఎంత టాక్టికల్గా వార్తల ద్వారా కన్విన్స్ చేసేస్తారంటే, మిగిలిన మూడు పథకాలు ఏడాది నుంచి అమలు చేస్తున్నారట.
హ్మ్. మిగిలినయా?
మిగిలిన మూడు పథకాలంట ఏంటది?
హ్మ్.
తల్లికి వందనము, అన్నదాత సుఖీభవాను, ఉచిత బస్సు, ఈ మూడు మిగిలిన పథకాలట.
హ్మ్. అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు. హ్మ్.
అంటే మిగతా మూడు అమలు చేస్తారట.
హ్మ్.
ఏంటో తెలిసి వీళ్ళు చెప్పిన మిగతా మూడు, ఆ దీపం పథకం ఒకటి, గ్యాసు, పెన్షన్ ఒకటంట, తర్వాత అదేంటది అన్న మన అన్న క్యాంటీన్ అట.
హ్మ్. గ్యాస్ సిలిండర్. హ్మ్. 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 అన్నా క్యాంటీనా? హుహు.
ఈ మూడు అసలు సూపర్ సిక్స్లో ఏం సంబంధం?
అదే గదా!
పెన్షను, అన్న క్యాంటీన్ అనేది విడిగా ఇచ్చిన హామీ, గ్యాస్ బండ ఇందులో చెప్పిన హామీ కరెక్ట్,
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏడాది చివరిలో ఇచ్చారు, సరిపోని ఇచ్చారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
సూపర్ సిక్స్లో ఒక్కటే హామీ అమలైంది, మిగతా ఐదు అమలు అవ్వాల్సి ఉంటే మిగతా మూడింటిని ఈ ఏడాది ఇచ్చేస్తున్నారు.
హ్మ్. గ్యాసు. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి ఇప్పుడు మహిళలకు ఇస్తానన్న పదిహేను వందల రూపాయలు, నిరుద్యోగులకు ఇస్తానన్న మూడు వేల రూపాయలు అసలు ఈ స్కీమ్లో లేవా?
హ్మ్. హ్మ్.
సూపర్ సిక్స్ మధ్యలో మార్చేశారా?
అదే గదా!
ఈనాడు మార్చేసిందా?
ఏం మరి? హ్మ్. హ్మ్.
అంటే ఎంత తెలివిగా సైకలాజికల్గా వార్తలు రాసేటప్పుడు జనాలు ఎలా ప్రిపేర్ చేస్తారంటే, ఎకోసిస్టమ్ అంటే మనం వార్తని నమ్మం కానీ అలవాటు పడతాం వార్తను చదివేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఒక వార్త చదివాక ఆ కోణంలో నుంచి చూడటం బిగించేస్తాం.
హ్మ్. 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 అవును.
అలా చూడటం బిగించేయడం వీళ్ళ అదృష్టం అనమాట. హే ఇచ్చేసాడు కదరా, పెన్షన్ ఇచ్చేసాడు కదరా, ఈ డబ్బులు కూడా గ్యాస్ కూడా ఇచ్చేసాడు కదరా, ఇంకేముంది మూడు ఇచ్చేస్తున్నాడు, ఇంకేముందంట.
హ్మ్. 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 హ్మ్.
మూ అన్న అన్న క్యాంటీన్లు కూడా పెట్టేశాడు కదా. అంటే మనం సూపర్ సిక్స్ మేనిఫెస్టో మనం చదివి ఉండకపోవచ్చు కదా.
హ్మ్.
నాకు ఇందాక డౌట్ వచ్చింది.
హ్మ్.
వాస్తవంగా మేనిఫెస్టో ఎప్పుడో మనం నేను తీసి బీరువాలో పెట్టాను, బీరువాలో ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో కనబడలా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నవరత్నాల మేనిఫెస్టో ఇటు ఈ కూడా పక్కన పెట్టి ఉన్నాయి నా దగ్గర, ఏడున్నాయో కనబడలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మళ్ళీ నెట్లో చూసుకున్నా.
హ్మ్.
చూసుకుంటే సూపర్ సిక్స్ అంటే ఈ ఆరు ఉన్నాయి.
హ్మ్.
నిరుద్యోగ భృతి, తర్వాత మహిళలకి పదిహేను వందల రూపాయలు, వాళ్ళకి ఇరవై వేల రూపాయలు, గ్యాసు, ఉచిత బస్సు, తర్వాత ఇట్లాగా ఏది తల్లికి వందనం, ఈ ఆరు ఉన్నాయి.
అవును. హ్మ్. పదిహేను వందలు. హ్మ్. ఉచిత బస్సు. హ్మ్. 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 తల్లికి అవును.
ఈ ఆరిట్లలో అమలు చేసింది ఒకటి, ఇప్పుడు అమలు చేయబోతుంది మూడు, చేయాల్సింది రెండు.
అసలు వీటికి మీకు గుర్తుం మీకు గుర్తుంటే అసలు వీటికి ముందు పెట్టిన పేరు మహిళా శక్తి అని పెట్టి ఈ ప్రచారం ప్రకటించారు ఫస్ట్.
మహిళా శక్తి, అవును, పదిహేను వందల రూపాయలు.
వెనకాల ఆ స్టేజ్ మీద కూడా పెద్ద ఆ, పెద్ద డిజిటల్ స్క్రీన్ పెట్టి మహిళా శక్తి అని చెప్పి మహిళలకి ఇవన్నీ అని చెప్పి పెట్టారు. అందులో మరి అవన్నీ ఎలా వస్తాయి? మిగిలిన అన్న క్యాంటీన్లోని ఇవన్నీ ఎలా వస్తాయి మహిళా శక్తిలో?
ఇక్కడ రాసే వార్తల్లో కూడా స్పెషల్ ఉంటుంది చూడండి.
ఉమ్,
jagan ఫస్ట్ ఏడాది డబ్బులు ఇవ్వలేదు వాళ్ళకి ఎవరికో అని చెప్పాడు, వీళ్ళే రాసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
ఒక ఏడాది దగ్గొట్టారు, లేకపోతే కనుక ఒక క్వార్టర్ దగ్గొట్టారు.
ఉమ్.
ఏది దాని పేరేంటి, విద్యా దీవెనదో ఫీజు రియంబర్స్మెంట్ దాంట్లో ఒక క్వార్టర్ ఎగ్గొట్టారు, దాంట్లో నాటకం ఆడుతున్నాడు అని ఐదేళ్ళు రాశారు.
అవును అవును. ఉమ్, ఉమ్,
అది ఒక క్వార్టర్ ఎగ్గొట్టాడు అనేటటువంటిది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అదే ఇక్కడేమో ఒక ఏడాది ఏడాది పోయినాయి డబ్బులు, అన్ని పథకాలు పోయినాయి.
మొత్తం. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఒక మనిషి ఎంత లాస్ అయినట్టండి?
ఉమ్, అవును.
మినిమం యాభై వేలు,
వీళ్ళు చె ఆ, వీళ్ళు చెప్పినట్టయితే లక్ష ఏడాదికి
మినిమం యాభై వేలు వీళ్ళు చెప్పినట్టు లక్ష. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల అంటే సరే పద్దెనిమిదేళ్ల లోపోళ్ళే ఉన్నారనుకుందాం.
అంతే. ఉమ్, ఉమ్,
అంటే మనకు మామూలు పేద కుటుంబాల్లో ఒక వృద్ధురాలు, ఒక వృద్ధుడు, అంటే పేద కుటుంబాలు నేనంటుంది, ఒక భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉంటారు, సహజంగా ఆరుగురు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
ఆరుగురిలో సరే పెన్షన్ నాలుగు వేలు అన్నారు, ఇచ్చేశారు, బాగుంది.
ఉమ్, ఉమ్,
ఈ మహిళకి ఇప్పుడు ఏడాదికి వచ్చే దాంట్లో చేయూత కింద పద్దెనిమిది వేలు వచ్చేది.
ఉమ్.
అట్లాగే సరే ముద్రా లోన్ తీసేయండి, ఏది అదేదో జగనన్న పెట్టుబడి ఏదో పెట్టారు దానికి, ముద్రా లోన్స్ని పదివేల రూపాయలు చొప్పున, అది పక్కన పెడితే ఒక పద్దె డ్వాక్రా రుణమాఫీ వచ్చేదండి పదివేల నుంచి, అంటే లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఇరవై వేలు వచ్చేది ఏడాదికి.
jagan చేయు చేయూత. ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అంటే అంతకుముందు లోను వాళ్ళు ఎంత తీసుకున్నారో దాన్ని ఐదు సంవత్సరాల్లో రీపే చేస్తామని చెప్పారు వీళ్ళు వచ్చే ముందు అధికారంలో ఉన్నంత వరకు వచ్చినంతది.
ఉమ్,
ఆ లెక్కను చూసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అంతకుముందు మినిమం పది లక్షలు తీసుకుంటుంది కదా ఒక గ్రూపు, పది లక్షలు అంటే ఒక్కొక్కళ్ళు లక్ష రూపాయలు తీసుకున్నట్టు.
ఉమ్. అవును.
ఈ లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఇరవై వేలు వచ్చినాయి ఏడాదికి.
ఉమ్. ఓకే.
అదే రెండు లక్షలు తీసుకున్న వాళ్ళకి నలభై వేలు వచ్చినాయి ఏడాది.
ఉమ్,
మూడు లక్షలు తీసుకున్న వాళ్ళకి ఏడాదికి ఆ లక్షన్నర వచ్చినాయి, ఇదే అరవై ఎనభై వేలు వచ్చినాయి అక్కడ.
ఉమ్. అవును.
ఆ విధంగా ఇచ్చారు వాళ్ళకి, అకౌంట్లో పడ్డాయి ఆ డబ్బులు.
అవును. ఉమ్, ఉమ్,
ఇది కాకుండా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అవి అవి కాకుండా చేయూత అనే పథకం కిందన ఎవరికాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికని పద్దెనిమిది వేలు ఇచ్చారు అప్పుడు ఒక్కొక్కళ్ళకి.
ఉమ్, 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 ఉమ్,
వాస్తవంగా అప్పట్లో అతను పాదయాత్ర సందర్భంలో పదిహేను వందల రూపాయలు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నాడు.
హ్మ్.
అన్నప్పుడు తిట్టారు, మనం కూడా విమర్శించాం ఏంది ఇది అని. ఇప్పుడు వీళ్ళు యాభై ఏళ్ళకి అన్నప్పుడు కరెక్ట్గానే అన్నారు అందరూ. అప్పుడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఏంటి మతిపోయింది అని తిట్టారు. అప్పుడు jagan ఏం చెప్పాడు, వీళ్ళు ఇట్లా విమర్శిస్తున్నారు కదా, ఓ పని చేద్దాం, నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా అరవై ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నాడు.
హ్మ్.
అట్లాగే పద్దెనిమిది వేలు ఇచ్చాడు నలభై ఐదు దాట ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా. అట్లాగే బీసీ నేస్తమని, కాపు నేస్తమని, ఈడబ్ల్యూఎస్ నేస్తమని అన్ని సామాజిక వర్గాలకి ఏదో ఒక విధంగా పదిహేను వేల రూపాయలు డబ్బులు వేశాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అదొకటి.
హ్మ్. అవును. అవును.
ఇట్లాగా చేతికి చూసుకుంటే పిల్లలు ఉన్నారంటే ఒక పిల్లలకి పదిహేను వేల రూపాయల డబ్బులు
హ్మ్.
ఇట్లాగొచ్చినాయి డబ్బులు. చీఫ్ అండ్ బెస్ట్ పాతిక ముప్పై వేలకి తగ్గల చీఫ్ అండ్ బెస్ట్ ఏడాదికి.
అవును. హ్మ్. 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 అవును.
హయ్యెస్ట్ ఇట్లాగా లక్ష తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఒకే ఇంట్లో.
హ్మ్.
ఆ పథకానికి ఒకళ్ళు, ఈ పథకానికి ఒకళ్ళు. అంటే మళ్ళీ దాంతోపాటు అదేంది, ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు, వాహనమిత్ర, అలాగే మత్స్యకారులకి పథకాలు, ఇట్లా ఎవరికాళ్ళకి డబ్బులు ఇచ్చారు కదా.
వాహనమిత్ర. హ్మ్. అవును. అవును. మత్స్యకార నేస్తం. అవును. అవును.
అవి అందరికీ రాకపోవచ్చు, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో మిగతా ఎందుకుంటే ఇది కూడా అందుకోవడం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భార్యకి ఆ డబ్బులు వచ్చినాయి, భర్తకి ఈ డబ్బులు వచ్చినాయి, ప్లస్ ముద్రా లోన్స్ కూడా ఇచ్చారు.
హ్మ్.
దానికి ఏదో పేరు పెట్టారు, జగనన్న చేయూతనో ఏదో పేరు పెట్టారు దానికి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
పెట్టి అదొక లోన్ ఇచ్చారు పదివేల నుంచి పాతిక వేల రూపాయల దాకా.
హ్మ్. హ్మ్. ఇచ్చారు. అవును.
ఇంత ఒక ఏడాదికి అయితే మినిమం ఒక యాభై వేలు వేసుకోవచ్చు కదా చేతికి వచ్చిన డబ్బులు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ యాభై వేలు పోయినట్టేగా ఈ ఏడాది, ఒక్క గ్యాసే కదా.
జూనియర్ లాయర్‌కి లా నేస్తం అని కూడా ఇచ్చారు.
ఐదు వేల రూపాయలు లాయర్లకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ బేసిక్ సమస్యల్లో ఏంటంటే ఇవాళ రోజున ఒక ఇంట్లోనే వీళ్ళు అనుకున్నట్టే అనుకుందాం, ఒక తల్లికైతే ఈ డబ్బులు పోయినట్టేగా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున.
హ్మ్. అవును.
వాళ్ళ అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు దాటిన అమ్మాయి ఉందంటే కనుక ఇద్దరికీ కలిపితే నెలకి పదిహేను వందలు అంటే ఏడాదికి ఎంత అయినాయి, పద్దెనిమిది వేలు అయినాయి.
హ్మ్. అవును.
ఇద్దరు కలిపితే ముప్పై ఆరు వేలు పోయినట్టేగా.
అవును. హ్మ్.
అట్లాగే ఈ వాళ్ళకి పుట్టే వాళ్ళ పిల్లలకి సంబంధించి విద్య లేనట్టే కదా.
హ్మ్.
అక్కడ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నారు, అవి లేనట్టే కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లా ఉచిత బస్సు అంటే అసలు ఏడాదికి మనకి ట్రాన్స్పోర్టేషన్కే కదా అయ్యే ఖర్చు.
హ్మ్.
నెలకి అట్లీస్ట్ ట్రాన్స్పోర్టేషన్కి ఎంత అవుతుంది ఒకళ్ళకి?
అవును.
మూడు వేలకి తక్కువ అవుతుందా?
హ్మ్.
మూడు వేల నుంచి ఐదు వేలు అవుతుంది ఏది లోకల్ లోకల్గా ఉన్న సిటీ బస్సుల్లో తిరిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఊర్లు గీర్లు తిరిగి వస్తే ఐదు వేలు.
హ్మ్.
ఏడాదికి ముప్పై నలభై వేలు ట్రాన్స్పోర్టేషన్కి అవ్వకుండా ఎవరికీ అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు ఆటోలు తీసేయండి, ఆటోలు పరంగా అంటే బస్సులు కాదని బస్సులు దొరకట్లేదు కాబట్టి ఆటోలు తిరుగుతున్నారు.
హ్మ్.
ఫ్రీ బస్సు వస్తుంటే ఎవడన్నా ఆటోలు ఎక్కుతారా?
అవును.
ఇప్పుడు హైదరాబాద్లో చూస్తున్నాం కదా, ఫ్రీ బస్సు వచ్చాక మహిళలు ఆటోలు ఎక్కడ మానేశారు, ఫ్రీ బస్సుకి ఎక్కుతున్నారు.
హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
అంటే అది ఏడాదికి ఎంత పోయినట్టు వాళ్ళకి ఆ ట్రాన్స్పోర్టేషన్ కష్టం అంత పడినట్టే కదా వాళ్ళ నెత్తిన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవును.
అది పోయినట్టే కదా.
హ్మ్.
నిరుద్యోగ భృతి నెలకి మూడు వేల రూపాయలు చెప్పునంటే ఏడాదికి పన్నెండు మూడు ముప్పై ఆరు వేలు పోయినట్టేగా.
<coughs> హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎంత పోయినట్టు ఇప్పుడు ఒక ఇంటికి లక్ష రూపాయలు లాస్ అయినట్టేగా. అట్లా దాంతోపాటు విద్యాదీవెన కూడా లేదు కదా, సమస్య అయింది కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లా గ్యాస్, సరే గ్యాస్ అంటారా పోనీ రెండు వేల రూపాయలు మిగతాది ఖర్చు పెట్టుకున్నారు అనుకుందాం.
హ్మ్. అవును.
ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, రెండు సిలిండర్లు ఇవ్వలేదు, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తానంటున్నారు కాబట్టి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ అంతా ఏంటయ్యా అంటే ఇచ్చేది తీసుకో.
హ్మ్. హ్మ్.
ఈ ఏడాది ఈ మూడే పోతున్నారు, ఇప్పుడు కనబడుతోంది అది తల్లికి వందనం.
అవును.
అది కూడా రేపు బడ్జెట్లో ఎంతమందికో తెలుస్తారు, మేబీ బయటికి చెప్పరు అనుకుంటా ఏది ఎంతమందికి అనేది
హ్మ్. కానీ ఒకటి సార్ ఇక్కడ ఈ- కాదు, ఏ- ఏది ఆహా లెక్క చేయలేదేమో. హ్మ్.
చెప్పకుండా బడ్జెట్ ఇంత కేటా ఇచ్చామంటారు. ఎంతమంది ఉంటే అంతమంది అంటారు. లోకల్గా మాత్రం ఏం చెప్తారు, ఇద్దరికి మించి పెట్టబాకండి అని చెప్పారనుకోండి పోయా, లేదా ఒకరికే ఏం చెప్పారనుకోండి పోయా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. కానీ అప్పుడు అలా అని అనలేదు కదా, ఎంతమంది ఉంటే అంతమందికి అని చాలా క్లియర్గా చెప్పారు.
అదే అది తర్వాత తెలుస్తుంది, అది బయటికి చెప్పనీయరు, అది ఎత్తుగడ వీళ్ళకి తెలుసు అది.
నిజంగా అలాంటి రూల్స్ పెడితే నిమ్మ కాదండి, అలాంటి రూల్స్ పెడితే నిమ్మల రామానాయుడు లాంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి, ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఆయన చా చాలా వైరల్ అయిపోతున్నాయి ఆయన వీడియోస్.
తర్వాత అయ్యో భలేవారండి, ఏడాది నుంచి ఇవ్వకపోతే ఏది ఇవ్వకపోతే ఎవడేం చేస్తున్నాడు, అవన్నీ ట్రోల్ చేసుకోవడానికి పనికొస్తాయి.
హ్మ్.
ఎవడేం బెగ్గలడు ఒకసారి అధికారంలోకి వచ్చాక నువ్వు ఇవ్వలేదు కాబట్టి అనడానికి ఏమన్నా ఏం ఏం చేస్తారు?
హ్మ్. అంటే జనాల్లోకి వాళ్ళు వెళ్ళలేరు కదా రేపు పొద్దున్న మళ్ళీ ప- పరువు పోదా?
ఏమన్నా జనం ఎవరైనా తిడతారా కొడతారా? ఇప్పుడు తిరగట్లేదే ఏంటి?
హ్మ్.
భలేవారండి, రాజకీయాల్లో పరువు ఏంటి చండాలంగా. ఇంతకుముందు సంపూర్ణ రుణమాఫీ తర్వాత తిరగలేదే ఏంటి?
హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ తర్వాత తిరగలేదే ఏంటి?
హ్మ్.
వాళ్ళని మళ్ళీ అధికారంలోకి రాలేదా?
అంటే అంటే సార్ ఈ మంత్రులు కూడా అప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే నిమ్మల రామానాయుడు అప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నారు, వీళ్ళందరూ కూడా నమ్మారు చంద్రబాబు గారు వస్తే చేసేస్తారని నమ్మే పాపం వాళ్ళు అంత ఆ, బలంగా చెప్పారు ప్రతి ఇంటికి వెళ్ళి. ఇప్పుడు ఆ, వాళ్ళకి క్రిటిసైజ్ అయిపోతున్నారు కానీ జనాల దగ్గర, కానీ బాబు గారు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు అనేది కూడా.
వాళ్ళు అమాయకులు కాదు, మీరు నేను అమాయకులు. వాళ్ళకి తెలుసు ఏం జరుగుద్దో బాబు వస్తే, తెలియనంత అమాయకులు కాదు.
అంతే. ఉమ్, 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 అవును.
కాకపోతే ముందు అధికారంలోకి రావాలి, ఆ తర్వాత కన్విన్స్ చేసే బాధ్యత బాబు చూసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి, ఈ ఏడాది ఇది ఇచ్చారు, ఒక గ్యాస్ బండ్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ మూడు ఇస్తారు. అది కూడా ఎట్లా ఇస్తారు తెలివిగా, తల్లికి వందనం మొదట్లో ఇస్తారు, రైతులకు సంబంధించి మే తర్వాత ఇస్తారు, జూన్లో కదా కాపేసేది అప్పుడు ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఇది ఇది కూడా జూన్లోనే ఇవ్వాలి, ఇది నెంబర్ వన్.
అవును అంతే. ఉమ్, ఉమ్, అవును అవును.
రెండు కూడా. తర్వాత వచ్చేటప్పటికి మిగతాది రైతులకి మూడు వాయిదాలు. ఇక్కడ స్కూళ్ళకి ఎంత ఇస్తారో చూడాలి.
ఉమ్,
ఇక ఉచిత బస్సు ఇప్పుడే ఇస్తానంటలేదుగా, ఈ ఏడాదిలో ఎండింగ్లో ఇవ్వచ్చు, ఏముంది, డిసెంబర్లోనో వచ్చే జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఇస్తే కాదనేది ఏముంది.
ఉమ్. ఈ ఏడాదిలో ఇంకా ఉమ్, ఉమ్, ఉమ్. ఈ ఏడాదిలో ఈ మూడు ఇస్తారా లేదంటే ఇక ఈ మూడే ఇస్తారా అనేది కూడా ఒక ప్రశ్న.
ఈ మూడే ఇస్తారు
ఇంకంతే, మూడే, ఇంక అయిపోయి అయిపోయినట్టే, సూపర్ సిక్స్ అయిపోయినట్టే.
అంతే ఈ ఏడాదికి. నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పుడు ఈ ఏడాది గ్యాస్ ఇచ్చారు లాస్ట్ ఇయర్, లాస్ట్ ఫైనాన్షియల్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫైనాన్షియల్ ఇయర్లో గ్యాస్ ఇచ్చారు.
ఉమ్, అది. ఉమ్, అవును. ఆ, అంతే, మార్చి వరకు చూసుకుంటే.
ఇవి నాలుగు నెలలకు ఒకటి ఇస్తారు లెక్క.
ఉమ్, ఉమ్, ఆహా! ఓకే. హ్మ్.
తద్వారా మూడు నాలుగు నెలల్లో ఒకటి ఇచ్చాక దాని మీద ప్రచారం నాలుగు నెలలు నడుచుద్ది సాధారణంగా జనంలో,
హ్మ్. అంటే ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే టైంకి ఏప్రిల్, మే అవుతుంది కాబట్టి ఆహ్, తల్లికి వందనం అప్పుడు ఒకటి ఇచ్చేస్తే ఇంకా అది ఆ నాలుగు నెలలకు ఒక పథకం అయిపోయినట్టే ఇంకా.
అయిపోయినట్టే కదా. ఆ తర్వాతన ఈ రైతులకి వేస్తారు,
తర్వాత మళ్ళీ ఇంకో హ్మ్. హ్మ్. రైతులకి ఎలాగా కేంద్రమే పదివేలు
జూలై అట్లాగే వేస్తారు, ఆ పదివేలు వాళ్ళు వేస్తారు కదా, దాంతోపాటు వేస్తారు, వీళ్ళు మూడు వేలు వేస్తారు, దాంతోపాటు చివరి దాంట్లో నాలుగు వేలు వేస్తారు, అదొకటి నడుస్తుంది.
ఆళ్ళే is ఇస్తున్నారు కాబట్టి ఇంకో హ్మ్. అదేండి మొత్తం ఇరవై కదండీ మొత్తం.
వాళ్ళు పది వీళ్ళు పదట, వాళ్ళు నాలుగు వేలు మూడు వేలు మూడు వేలు వేస్తారా లేకపోతే మూడు వేల మూడు వందల ముప్పై మూడు వేస్తారో చూడాలి.
ఆ! అదే. వ
వాళ్ళు ఎంత వేస్తే వీళ్ళు అంత మ్యాచింగ్ గ్రాంట్ వేస్తారు.
ఓకే.
అది అది మూడు సార్లు నడుచుద్ది కాబట్టి అది టాక్ నడుస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
చివరిలో బస్సు పెడతారు, అది కొంత టాక్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక ఈ ఏడాదికి ఇది సంతృప్తి పడితే ఈ ఆర్థిక ఏడాదికి, వచ్చే ఏడాదికి మేబీ నేను అనుకోవడం వచ్చే ఏడాదికి ఏం చేస్తారనేది చూడాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏమన్నా మహిళలకి డబ్బులు ఇవ్వడం బిగిన్ చేస్తారా, లేదా నిరుద్యోగ భృతిని ఇస్తారా?
హ్మ్. మిగిలిన పథకాలెప్పుడు?
నిరుద్యోగ భృతి ఆ ఏడాది పెట్టుకుంటే కొంతమందికి, అందరికీ ఇవ్వరు కదా, అంతకుముందు కూడా అట్లాగే ఇచ్చారు కదా, పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు నిరుద్యోగ భృతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇవ్వడం బిగిన్ చేస్తే, ఎందుకంటే పార్టీ కార్యకర్తలే ఎక్కువగా ఉంటారు నిరుద్యోగుల కింద లెక్క.
హ్మ్. హ్మ్.
అట్లాగే అది ఇచ్చుకుంటే ఆ ఏడాది అది రన్ అయిపోతే మూడేళ్ళు అయిపోతుంది.
హ్మ్.
చివరి ఏడాదిలో ఇది ఇచ్చారనుకోండి, నాలుగో ఏడాది మహిళలకి పదిహేను వందల రూపాయలు, నాలుగో ఏడాది ఎండింగ్లో ఇచ్చారనుకోండి, ఏ డిసెంబరు జనవరి లేకపోతే ఫిబ్రవరికో, చిట్ట చివరి ఆరు పన్నెండు నెలలు ఇచ్చారనుకోండి, అంటే పన్నెండు నెలలు కూడా ఇవ్వరు, ఎలక్షన్స్ టైంలో నాలుగు నెలల ముందు షెడ్యూల్ వస్తుంది, షెడ్యూల్ రాగానే ఆపేస్తారు.
హ్మ్. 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 కానీ అన్నిటికంటే మేజర్ ఈ పదిహేను వందలతో పాటు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తానని ప్రకటన కూడా ఉంది.
అంటే అది కూడా చివరి ఏడాది ఇస్తారేమో అనుకుంటున్నాను నేను,
ఎందుకంటే అది చాలా మంది ఉంటారు. యాభై ఏళ్ళకే పింఛన్ అంటే మామూలుగా ఉండదు అది.
అది చివరిలో ఇస్తారనుకుంటున్నాను నేను.
చాలా
అనుకోవడం ఏంటంటే ఈ లోపు ఇప్పుడు ప్రతి నెల కొద్ది కొద్దిగా రేషన్ కార్డులు కోతకు వస్తున్నారు కదా, దాంతోపాటు దివ్యాంగుల పింఛన్లు తీసేస్తున్నారు కొన్ని, అలాగే ఇప్పుడు ఒంటరి మహిళల పింఛన్లు కొన్ని తీసేస్తున్నారు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ తీసేసిన తర్వాత అవి ఎన్ని తగ్గుతాయి, ఒక ఐదు లక్షలు పది లక్షలు తగ్గించుకోవాలి నిదానంగా ఈ రెండు మూడేళ్లలో.
హ్మ్.
ఒకేసారి తీసేస్తే ప్రాబ్లం కాబట్టి ఏడా నెలకు కొంచెం కొంచెం చొప్పున తీస్తున్నారు.
ఓకే.
సరే, ఇదివరకు jagan టైంలో తీసినప్పుడు జ్యోతి రాసేది, ఇప్పుడు వీళ్ళు తీసిన దాన్ని సాక్షి రాస్తోంది కాబట్టి తెలుస్తోంది మనకి.
ఆహా! హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు రెండు లక్షల మంది ఏమో తీశారు ఈ తొమ్మిది నెలల్లో.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మేబీ రాబోయే మూడు నాలుగు నెలల్లో ఇంకో రెండు మూడు లక్షల మంది దాకా తీసేస్తారు.
ఓకే. హ్మ్.
మ్యాక్సిమం ఓ పది లక్షల మందిది పింఛన్లు తీసేస్తే ఈ యాభై ఏళ్ళ పైన వాళ్ళకి పది లక్షల మంది అవుతారు.
హ్మ్.
అది లాస్ట్ ఇయర్ ఇచ్చుకున్నారనుకోండి, ప్రాబ్లం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ముందే ఫస్ట్ ఏడాది నుంచి ఇచ్చినటువంటి jagan ని ఫస్ట్ ఏడాది తీసుకున్నప్పుడు అబ్బో అనుకున్నారు, రెండో ఏడాది పర్లేదే అనుకున్నారు, మూడో ఏడాది ఇస్తున్నాడు రా అనుకున్నారు, నాలుగో ఏడాది ఎవరి కోసం ఇస్తున్నారన్నారు, ఐదో ఏడాది ఇస్తే ఓటేయాలా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇచ్చి పదకొండుకి పరిమితం అయ్యాడు ఐదేళ్ళు ఇచ్చినందుకు.
అవును. హ్మ్.
కాబట్టి అదే అలా కాదు, అవసరం తెలియాలి.
హ్మ్.
ఏది నొప్పి తెలియాలి ఇప్పుడు.
అవును. హ్మ్. అవును.
అదే అప్పుడు ఇచ్చారనుకోండి, చివరిలో బాబుగారు దయతలిచి ఇచ్చారు, బాబుగారు ఉంటేనే మనకి ఇది కంటిన్యూ అవుతుంది అని ఫీల్ అవుతారు అనేది వీళ్ళ ఫీలింగ్.
అవును. హ్మ్. పసుపు కుంకుమ లాగా.
అది
హ్మ్. హ్మ్. సార్ ఇందులో కేవలం మరొక అంశం, ఆహ్, నియోజకవర్గానికి ఒక స్పెషాలిటీ ఆసుపత్రి తీసుకొస్తాం. అది కూడా మూడు వందల పడకల ఆసుపత్రి తీసుకొస్తామన్నారు. అదే టైంలో పీ ఫోర్ విధానాన్ని అంటే ఈ మధ్యన పదే పదే ప్రస్తావిస్తున్నారనుకోండి. అందులో భాగంగా ఇది రాబోతుందా? నిజంగా నియోజకవర్గానికి ఒకటి అంటే మూడు వందల పడకలంటే ఆషామాషి వ్యవహారం కాదు. అది అంటే ఆ ప్రకటనను ఎలా చూడాలి? దానికి ఏమైనా లింక్ ఉందా పీ ఫోర్‌కి దానికి?
బేసిక్గా పీ ఫోర్ కాదు అది. అది ఏంటంటే నియోజకవర్గానికి ఒక ఆసుపత్రి అనేది కేంద్ర ప్రభుత్వ విధానం. అది పార్లమెంట్ నియోజకవర్గానికి వాళ్ళు పెట్టింది.
హ్మ్.
అంటే జిల్లాకు ఒకటి అన్నారు స్పెషాలిటీ హాస్పిటల్, కేంద్రం ఇచ్చేస్తుంది డబ్బులు.
హ్మ్. హ్మ్. ఈయన నియోజకవర్గానికి ఉంటారు.
ఆల్రెడీ jagan ఉన్న టైంలోనే బిగిన్ అయినాయి కదా అయ్యి. స్పెషాలిటీ డాక్టర్ల నియామకం కూడా జరిగింది కదా.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
జీతాలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, హాస్పిటల్ ప్లేస్ మనం ఇవ్వాలి, కన్స్ట్రక్షన్ కాస్ట్ వాళ్ళు భరిస్తారు, మందులు అది కూడా వాళ్ళే భరిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయుష్మాన్ భారత్తో పాటుగా దేశవ్యాప్తంగా కరోనా తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రజలకు సంబంధించిన విద్యా వైద్యం మీద కాన్సన్ట్రేట్ చేసింది. అందుకే నాడు నేడు కింద స్కూళ్ళ మెరుగుదల, అలాగే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల, ఇట్లా దాంతోపాటుగా వార్డు ఆసుపత్రులు, ప పల్లె ఆసుపత్రులు, పంచాయతీ ఆసుపత్రులు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ పథకాలే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కొంత మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్రం కూడా ఇవ్వాల్సి ఉంటుంది, ముప్పై రూపాయలు నలభై రూపాయలు.
అవును. హ్మ్. హ్మ్.
అవి ఆల్రెడీ jagan టైంలో స్టార్ట్ అయినాయి, అవి ఇప్పుడు అమలు చేస్తారు వీళ్ళు, కంటిన్యూ చేస్తారు.
హుహు. హ్మ్. కాపోతే ఈయన క్లి ఈయన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకే అన్నారు. నియోజకవర్గానికి ఒకటి అంటే అ అసెంబ్లీని హ్మ్.
అది చూడాలి. అంటే అది మాట చెప్పడం బాగుంటుంది, జరుగుతుంది. అంటే నియోజకవర్గంలో ఎన్ని అనలేదు, అక్కడ జరుగుతుంది.
అవును.
మేబీ జిల్లాకు ఒకటైతే అప్పుడే అప్రూవ్ అయింది, ఇప్పుడు ఏమన్నా కేంద్రం మార్చుకుందేమో, ఇస్తానందేమో నియోజకవర్గానికి ఒకటి, వీళ్ళుగా కట్టేది కాదు అవి, కేంద్రానికి సంబంధించినవి అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓహో! ఆయుష్మాన్ భవ దాంట్లోనే ఆయుష్మాన్ భారత్ దాంట్లోనే.
ఆయుష్మాన్ భారత్లో అయితే కనుక అప్పుడు మేబీ నేను అనుకోవడం ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ మీద కేంద్ర ప్రభుత్వం డిపెండ్ అవుతుంది కదా, ఆ డిపెండ్ అవడం మానేసేసి వాళ్ళు ఇట్లా పెట్టి ఇక్కడ పెట్టిద్దాం అనుకుని ఉండి ఉంటారు.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే దానికి డబ్బులు తగలేయడం అవుతుంది, ఇక్కడ సరిగ్గా న్యాయం జరగట్లేదు.
అవును.
అదే ఈ హాస్పిటల్ అయితే కనుక ఫీల్ అవుతారు కదా జనం, అందుకని పెట్టించుంటారు నియోజకవర్గానికి ఒకటి.
హ్మ్. అవును. అవును. అదే. అదే.
ఇప్పుడు ఎందుకంటే మనకే పదివేల కోట్ల రూపాయలు లాస్ట్ ఇయర్ ఖర్చు పెట్టారు.
హ్మ్. రైట్.
అది ఆ పదివేల కోట్ల రూపాయలు పెట్టుకుంటే డైరెక్ట్గా హాస్పిటల్ పెట్టేస్తే పోద్ది కదా అనుకుని ఉంటారు.
హ్మ్. అవును.
కానీ అది కరెక్ట్ అవ్వదు. ఇంకోటి ఏమవుతుందంటే అది మళ్ళీ ప్రైవే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిస్తే ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ లాగానే ఫీల్ అవుతాం మనం.
హ్మ్.
కాబట్టి అది సక్సెస్ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సక్సెస్ అవ్వచ్చు, ఇట్లాంటి చోట్ల ఎట్లా ఉంటుందో తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే పీ ఫోర్ అంటారా, అది ఓ బ్రహ్మ పదార్థం.
హ్మ్.
పీ ఫోర్ ఒకటి, అదేది నా రెండు వేల నలభై ఏడుకి నువ్వు ఎట్టుంటావు అంటే నువ్వు ఎప్పుడు బతికినా కూడా నా వల్లనే నువ్వు బతికావు అనేటటువంటి ఒక స్టాంప్ ఇప్పుడే వేసేయడం.
హ్మ్. హ్మ్. విజన్. హ్మ్. అది. అవును.
ఇప్పుడు సాధారణంగా ఇదివరకటి రోజుల్లో నువ్వు ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నా, చంద్రబాబు గారు ఆ రోజు నువ్వు చేయడం వల్ల నేను బతుకుతున్నావు అని చెప్తూ ఉంటారు కదా, అట్లాగా ఇది కూడా అనమాట.
హ్మ్. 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 అదే కదా! రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఇప్పుడు ఆ వ్యతిరేకత తగ్గించుకునే ప్రయత్నం మొదలు పెట్టారా చంద్రబాబు నాయుడు గారు? నిజంగా ఈ ఏడాదిలో ఈ మూడు పథకాలు అమలు చేసేస్తే ఆ ప్రజలకి సూపర్ సిక్స్ హామీలు అమలు మొదలు పెట్టేసారు అనే ఒక నమ్మకం కుదురుద్దా? ఒక భరోసా ఇచ్చినట్టు అవుద్దా? మిగిలిన పథకాల విషయం ఇంకా ఆ ఏడాదికి ఒకటో ఇంకా మూడు పథకాలు మిగిలి ఉంటాయి మెయిన్ మేజర్ పథకాలు, అవి ఏడాదికి ఒకటి అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తారా ఏంటనేది ఇంకా వేచి చూడాలి.